Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు పది సరదా సరికొత్త తెలుగు పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మొదటి పొడుపు కథ, అరచేతిలో అద్దం, ఆరు నెలల యుద్ధం. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం గోరింటాకు. రెండవ పొడుపు కథ, ముక్కు మీద కిక్కు, ముందర చెవులు నొక్కు, టక్కు నిక్కుల సోకు, జారిందంటే పుటుక్కు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం కళ్ళజోడు. మూడవ పొడుపు కథ, ముగ్గురు అన్నదమ్ములు పక్కపక్కనే ఉంటారు, కానీ ఎప్పటికీ కలుసుకోలేరు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం ఫ్యాన్ రెక్కలు. నాలుగవ పొడుపు కథ, మూడు రంగుల పథకాన్ని నేను, నాలోని రంగులు త్యాగం, శాంతి, పచ్చదనానికి చిహ్నాలు. ఎవరు నేను? చెప్పుకొని చూద్దాం. సమాధానం భారతదేశం జెండా. ఐదవ పొడుపు కథ, అరచేతి పట్నంలో అరవై వాకిళ్ళు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం అద్దం. ఆరవ పొడుపు కథ, ఈ కొండకు ఆ కొండకు ఇనుప సంకెళ్ళు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం నల్ల చీమల బరు.
ఏడవ పొడుపు కథ. ఒంటి నిండా కన్నులున్నా చూసేది మాత్రం రెండు కళ్ళతోనే. ఏమిటది? చెప్పుకోండిచూద్దాం. సమాధానం నెమలి. ఎనిమిదవ పొడుపు కథ. ఈకల ఈరమ్మ ముళ్ళ పేరమ్మ, సంతకు వెళితే అందరూ కొనేవారే. ఏమిటది? చెప్పుకోండిచూద్దాం. సమాధానం ఉల్లిపాయ. తొమ్మిదవ పొడుపు కథ. ముగ్గురు అన్నదమ్ములకు ఒక్కటే టోపీ. ఏమిటది? చెప్పుకోండిచూద్దాం. సమాధానం తాటికాయ. పదవ పొడుపు కథ. వేయి కన్నులున్న పులి ఏటికి వేటకు పోతుంది. ఏమిటది? చెప్పుకోండిచూద్దాం. సమాధానం వల. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాగే మరిన్ని సరికొత్త పొడుపు కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.